విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామం. మూర్ఖుడైన స్నేహితుని కంటే తెలివైన శత్రువు మేలు అని శాస్త్రవచనం. దీన్ని మనం అందరికీ అన్వయించుకోవచ్చు. గురువుకి శిష్యునికి కానీ, లేదా స్నేహితుల మధ్య కానీ, లేదా బంధుమిత్రాదుల మధ్య కానీ, లేదా ఇంకో కొద్ది మంది మధ్య కానీ, మనం ఎప్పుడైనా ఎన్నుకునేటప్పుడు మంచివారిని ఎన్నుకోవాలి. ఎవరితో అంటే వారితో స్నేహం చేయకూడదు. ఆ స్నేహం ఎక్కువ రోజులు ఉండదు. దట్టు దానివల్ల మనం నష్టపోవాల్సి వస్తుంది, నెగిటివ్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అందువల్ల స్నేహితులను కానీ, గురువును కానీ, లేదా గురువు శిష్యులను కానీ, లేదా బంధుమిత్రాదులు కానీ ఎన్నుకునేటప్పుడు, స్నేహం చేసేటప్పుడు, కలుపుకునేటప్పుడు, బంధుత్వం కలుపుకునేటప్పుడు చాలా విధాలుగా ఆలోచించి తీసుకోవాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మూర్ఖునితో మనం ఏ పని చేసినా మూర్ఖునికి నచ్చదు. వాడు శుభాశుభాలు ఏం చెప్పలేడు. అదే ఒక తెలివైన శత్రువు ఉన్నాడు అనుకో, వాని ద్వారా మనం ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వాడు చేసే నిర్ణయాలు బాగున్నప్పుడు మనము వాడిని ఓహో ఇది బాగుంది వాడు చేశాడు కదా అని చేస్తే మనం అభివృద్ధి చెందేకైతుంది. దీనికి ఒక శాస్త్రంలో ఒక కథ ఉంది, ఇప్పుడు మనం అది చర్చిద్దాం. ఒక మహారాజు అడవి ప్రాంతానికి వేటకు వెళ్ళాడు. ఆ వేట నుంచి వచ్చే మార్గ మధ్యంలో ఆయనకు ఒక మంచి కోతి కనిపించింది. చాలా బాగుంది కోతి. అది తీసుకొని వచ్చి ఆయన రాజ్యంలో ఆయన పెట్టుకున్నాడు, ఆయన రాజమందిరంలో. అది దానికి అల్లారు ముద్దుగా ఆయన ఆహారం సమర్పించటము, నీళ్లు సమర్పించడం చేస్తూ వచ్చినాడు. దానికి మంచి మంచి వస్త్రాలు కూడా కుట్టించి వేస్తూ వచ్చినాడు. దీన్ని ఎక్కడికి పోయినా కూడా ఈయన రాజ్య సభకు పోయినా వచ్చిన అన్ని దాని వెంబడి పెట్టుకొని వచ్చేవాడు. ఒకసారి దానికి ఒక కత్తి, మంచి కత్తి ఇచ్చి కోతికి ఏర్పాటు చేశాడు. కత్తి పట్టుకొని వచ్చే అట్లా. ఈ మహారాజు ఎక్కడ పోతా అంటే అక్కడ ఆ కోతి ఆ కత్తి పట్టుకొని సైనికుని మాదిరి పోతా అంటే ఈయనకు మహదానందం అయిపోయింది. కానీ మహారాణికి కానీ, మహామంత్రికి కానీ, సైనికులకు కానీ, సైన్యాధికారికి, మిగతా వారికి ఎవరికి నచ్చేది కాదు. అలా అని రాజుకి ఎవరు చెప్పేవాళ్ళు కాదు. ఎందుకంటే ఈయన మూర్ఖుడు కదా, మూర్ఖుని వల్ల చెప్తే మనకేమన్నా శిక్ష పడుతుందేమని ఊరికే ఉన్నారు. ఒకసారి ఈ మహారాజు నిద్రపోతూ ఉన్నాడు. ఈ కోతి విసనకర్రతో ఇసురుతూ ఉంది. ఒకసారి ఒక ఈగ నిద్రపోయే సమయంలో ఈగ వచ్చి మహారాజు మీద వాలింది. చాలాసార్లు ఈ కోతిని ఈగ తోలినాడు వెళ్ళిపో అని. వెళ్ళిపోవటము, ఈగ రావటం. ఈ కోతి కోపం వచ్చేసింది. మా మహారాజు నిద్రపోతా అంటే నువ్వు కుడుతున్నావా, నిద్రాభంగం చేస్తున్నావా, చూడు నీ ఏం చేస్తానని చెప్పి దాని దగ్గర కత్తి ఉంది కదా, ఆ ఈగని చంపి కత్తితో ఇట్లా అన్నాడు. ఈగైతే చనిపోలేదు, తప్పించుకొని వెళ్ళిపోయింది. కానీ మహారాజు ప్రాణం పోయింది. మూర్ఖులతో సవాసం అంటే ఇలాగే ఉంటుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.